Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీలో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన ఆలు పరాటాని చూపించబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా క్విక్గా అయిపోతుంది. అండ్ ఈ ఆలు పరాటా కూడా మెత్తగా దూదిలాగా సాఫ్ట్గా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అయిపోతే చాలండి. చాలా ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి మనం లేట్ చేయకుండా ఈ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే బంగాళదుంపలు తీసుకొని కుక్కర్లో బాగా ఉడికించుకోవాలండి. మీడియం సైజ్ అనుకోండి 3 తీసుకోండి, అదే కాస్త పెద్ద సైజ్ అనుకోండి 2 తీసేసుకోండి, సరిపోతుంది. ఈ ఆలు పరాటాని ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తే రుచి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఆలు పరాటా చేసేటప్పుడు బంగాళదుంప వచ్చేసి మనం చపాతీలో స్టఫింగ్ అనేది పెడతాం కాబట్టి అది అంటుకోపోయి మనకి బయట స్టఫింగ్ రాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను. అలా మీరు కనుక ఫాలో అయిపోతే చాలండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ ఏంటంటే ఇందులో కొంచెం ఉప్పు కలుపుకోవాలి. దీంతో పాటు కార్న్ఫ్లోర్ కంపల్సరీగా తీసుకోండి, 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. దీంతో పాటు సన్నగా తరిగిన కొత్తిమీర, ఇందులోనే కొంచెం కారం పొడిని కలుపుకోవాలి. అంతే అండి. ఈ కార్న్ఫ్లోర్ తీసుకోవటం వల్ల చేతులకి అస్సలు అంటుకోదండి ఈ బంగాళదుంప వచ్చేసి. అంటే మనం చపాతీలో కూడా స్టఫింగ్ పెట్టినప్పుడు కూడా అస్సలు అంటుకోపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ ఆలు పరాటా వచ్చేసి. అందుకే కొంచెం 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన స్టఫింగ్ని మనమైతే ప్రిపేర్ చేసేసాం కదా, కాస్త మనం దీన్ని పక్కన పెట్టేసి ఇందులో కావాల్సిన చపాతీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని ముద్దలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకో టిప్ అండి, మనం ఈ డోని ప్రిపేర్ చేసిన వెంటనే చపాతీ మాత్రం అస్సలు ప్రిపేర్ చేయొద్దు. అలా చేస్తే గట్టిగా వచ్చేస్తాయి. దీనికి మాత్రం ఖచ్చితంగా 15 నుంచి 20 నిమిషాల వరకు దీనికి కాస్త రెస్ట్ అనేది ఇచ్చాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసామనుకోండి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట, చపాతీ అయినా పరోటా అయినా. ఒక్క 20 నిమిషాల తర్వాత ఇప్పుడు కొంచెం పిండి ముద్ద తీసుకొని మనకి ఎంత అయితే సైజులో కావాలో ఆ సైజులో తీసుకున్న తర్వాత మధ్యలో వచ్చేసి మందంగా పెట్టేసి అంచులు వచ్చేసి పల్చగా ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటూ దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, స్టఫింగ్ అనేది మధ్యలోకి తీసుకుని వచ్చి ఈ విధంగా కవర్ చేసేయాలి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా మీరు కనుక ప్రిపేర్ చేస్తే స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాదండి, పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత మనం చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తుకోవాలి. ఒత్తుకునేటప్పుడు మాత్రం మరీ మందంగా మరీ పల్చగా లేకుండా ఒత్తుకోవాలి. నేను మీకు చెప్పాను కదండి, కార్న్ఫ్లోర్ కలపటం వల్ల మనకి స్టఫింగ్ బయటికి రాదు. ఇంకోటి ఏంటంటే పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది, మన చేతులకు కూడా అంటుకుపోదన్నమాట. చూడండి, కొంచెం కూడా ఇక్కడ స్టఫింగ్ అనేది బయటికి రాలేదు కదా. ఈసారి ఆలు పరాటా మీరు ప్రిపేర్ చేసినప్పుడు ఇలా మీరు కొత్తగా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు పెనం బాగా హీట్ అయిన తర్వాత చపాతీని దీని మీద తీసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఈ చపాతీని కాల్చుకోవాలండి. మనం చపాతీ అయినా పరోటాలైనా కాల్చుకునేటప్పుడు ఏం చేయాలంటే అస్తమానం తిప్పకూడదండి. అలా అస్తమానం మనం కనుక టర్న్ చేసామనుకోండి, ఇదేంటంటే మనకి గట్టిగా వచ్చేస్తాయి, మెత్తగా రావన్నమాట.
ఈ paratha ఒకవైపు కొంచెం ఈ అంచుల్ని ఈ విధంగా మనం కాల్చిన తర్వాత వేరే వైపు టర్న్ చేసుకొని నెయ్యిలో ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. నేనైతే ఎక్కువగా నెయ్యే యూస్ చేస్తాను, మీరు కూడా నెయ్యినే యూస్ చేయండి. మామూలుగా అయితే పరోటాని ప్రిపేర్ చేసేటప్పుడు బంగాళదుంపని కొంచెం మనం ఫ్రై చేసుకుంటాం కదండి, అలా అవసరం లేదు. డైరెక్ట్గా నేను చెప్పిన విధంగా ఇలా చేసేసుకుంటే క్విక్గా అయిపోతుందండి. పిల్లల లంచ్ బాక్సులు కూడా పెట్టి పంపించవచ్చు. అప్పటికప్పుడే ఈజీగా చేసుకునే ప్రాసెస్ అనమాట ఇది. అండ్ మెత్తగా కూడా దూదిలాగా కూడా వస్తాయన్నమాట ఇలా కనుక మీరు చేసుకుంటే. చూడండి, ఒకవైపు కంప్లీట్గా మనకు ఫ్రై అయిపోయిన తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా దూదిలాగా వస్తాయండి. మరి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఎంతో ఇష్టపడి తినే ఈ ఆలు పరాటాని ఇలా డిఫరెంట్గా మీరు ప్రిపేర్ చేయండి, మీకు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. మరి ఈ ఆలు పరాటా ప్రిపేర్ చేసిన తర్వాత లోపల ఉన్నటువంటి స్టఫింగ్ చూడండి, చపాతీకి అంటుకోపోకుండా ఎలా ఉందో. మరి ఈసారి కనుక మీరు ఆలు పరాటా చేస్తే ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.